Friends, welcome back to our channel. భారతదేశం ఓ వ్యవసాయ ప్రధాన దేశమే కాకుండా ఆయిల్ వినియోగంలో రోజురోజుకు వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశంగా నిలుస్తోంది. మన దేశంలో పెరుగుతున్న జనాభా, పరిశ్రమల విస్తరణ, రవాణా వృద్ధి కారణంగా ఆయిల్పై ఆధారపడే స్థాయి గణనీయంగా పెరిగింది. ఈ నేపథ్యంలో భారత ప్రభుత్వం ఇటీవలి కాలంలో చేపట్టిన 500% ఆయిల్ ఉత్పత్తి పెంపు దేశ అభివృద్ధికి మార్గదర్శకంగా మారింది. ఇది కేవలం ఓ సామాన్య నిర్ణయం కాదని నిజమైన ఆయిల్ విప్లవంగా దేశ చరిత్రలో నిలిచిపోయేలా మారింది. భారత్ ముఖ్యంగా ఇతర దేశాల నుంచి ముడి ఆయిల్ దిగుమతి చేసుకోవడంపై ఆధారపడేది. ఒక్కసారిగా అంతర్జాతీయ మార్కెట్లో ఆయిల్ ధరలు పెరగడం, విదేశీ మారక నిల్వలపై ఒత్తిడి పెరగడం వల్ల ప్రభుత్వం మేల్కొంది. దేశీయంగా ఆయిల్ ఉత్పత్తిని పెంచాల్సిన అవసరం గుర్తించి పెద్ద ఎత్తున చర్యలు తీసుకుంది. రంగ సంస్థలు మరియు ప్రైవేటు కంపెనీల భాగస్వామ్యంతో ఈ రంగాన్ని పునరుత్తేజితం చేయడం ప్రారంభించారు. రాజస్థాన్, గుజరాత్, అసోం లాంటి రాష్ట్రాల్లో నూతన ఆయిల్ వెలికితీత ప్రాజెక్టులు ప్రారంభమయ్యాయి. ఓఎన్జీసీ వంటి సంస్థలు ఆధునిక సాంకేతికతను వినియోగిస్తూ ఆయిల్ తవ్వకాల్లో విప్లవాత్మక మార్పులు తీసుకురావడమే కాకుండా తక్కువ ఖర్చుతో ఎక్కువ ఉత్పత్తిని సాధించగలిగాయి. దీంతో దేశీయ ఆయిల్ ఉత్పత్తి క్రమంగా పెరుగుతూ వచ్చింది. గతంతో పోల్చితే ఏకంగా 500% వృద్ధి సాధించడం అంటే ఇది సాధారణ విషయం కాదు. ఇది లక్షలాది కోట్ల రూపాయల విదేశీ డబ్బును ఆదా చేయడమే కాకుండా దేశ ఆర్థిక స్వావలంబనకు బలమైన అడుగు కావడంతో ప్రభుత్వం బయోఫ్యూయల్స్, ఇథనాల్ బ్లెండింగ్ వంటి మార్గాలను కూడా వేగంగా అమలు చేస్తోంది. పొలాల్లో పెరిగే పంటల నుంచి బయోఫ్యూయల్ తయారీ, ప్లాస్టిక్ వ్యర్థాల నుంచి ఆయిల్ తయారీ మొదలైనవి ఇప్పుడు భారత ఆయిల్ పరిశ్రమకు కొత్త దిక్కులు చూపుతున్నాయి. ఇది వాడకాన్ని మాత్రమే కాదు, ఉపాధిని కూడా పెంచుతోంది. ఈ విప్లవంలో మహిళల పాత్ర కూడా గమనించదగినది. కొన్ని గ్రామాల్లో మహిళలతో కలిసి ఆయిల్ ఎక్స్ట్రాక్షన్ యూనిట్లు నడిపిస్తూ స్వయం ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నారు. ఇది గ్రామీణ ఆర్థిక వ్యవస్థలో మార్పును తెచ్చింది. ఇక అంతర్జాతీయంగా చూస్తే భారత్ తన స్వీయ ఆయిల్ ఉత్పత్తి పెంచడంతో విదేశాలపై ఆధారపడాల్సిన అవసరం తగ్గిపోయింది. అమెరికా, రష్యా, సౌదీ అరేబియా వంటి దేశాలపై మనకు ఉన్న ఆధారాన్ని తగ్గించుకోవడం ద్వారా భారత్ తన శక్తి విధానాల్లో స్వావలంబన సాధిస్తోంది. దృష్టిలో దేశానికి లాభం చేకూర్చుతుండగా మరోవైపు దేశీయ రంగానికి పునాది వేసింది. ఇలా చూస్తే భారత్లో జరుగుతున్న ఆయిల్ విప్లవం కేవలం ఓ పరిశ్రమ పరమైన మార్పు కాదు, ఇది దేశ ఆర్థిక వ్యవస్థ స్వావలంబన, ఉపాధి పరిసరాల రక్షణ, అంతర్జాతీయ సంబంధాలపై కూడా ప్రభావం చూపుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.